ఏమైందిరా?
అరే మీరు బండి ఎవరు బండి ఎవరు అడిగి తెచ్చిర్రా?
అరే అన్న బండి, అరే ఆమె తెచ్చింది రాబోయ్ తిరుగుదామని.
ఎవరు తెచ్చిర్రు? ఆమె ఎట్లా తెలుస్తుంది బే?
అరే ఆమె ఆమె తెచ్చిందన్నా, ఆమె తెచ్చింది.
ఓన్ కేపీ తెచ్చిర్రా బే మీరు బండి?
నువ్వు నువ్వు
ఏ నాకు బండి ముఖ్యం రా బే, ఏమన్నా అనుకోను.
అరే
నాకు బండి ముఖ్యం.
ఇక్కడ బండి నువ్వుకేస్తాం మళ్ళా.
మీకు ఏమైందిరా?
అవసరం అరా సత్య అయినా నీకు ఎందుకు
ఫస్ట్ లేపరా.
కాదక్క బండి తెచ్చిందక్క, బండి తెచ్చి
తీసుకొచ్చినవరా? ఏ అట్లా కొట్టకరా. వర్షిత లేకపోతే పిచ్చా నీకు, ఎందుకు వచ్చినావు?
నిన్న నాకు నరేష్ అన్న
అంతా రాబోయ్. ఏమైంది ఏమైంది అంతా?
ఎందుకు తెచ్చినా బండి?
తెచ్చినారా?
భయపెట్టిస్తున్నావా? భయపడిస్తున్నావా? చెప్పకుండా ఎందుకు వచ్చినావు?
బండి ఎట్లా
నన్ను కొట్టినప్పుడు లేడా?
మధ్యలో వస్తారు, చెప్పకుండా తెచ్చినావు. నువ్వు చెప్పకుండా బండి ఎందుకు తెచ్చినావు? ఎందుకు తెచ్చినావు?
నువ్వు వర్షిత ఏమైంది వర్షిత? అయ్యా అరే వర్షిత, అరే ఊడాల బండి బండి తెచ్చింది తిరుగుదామని.
అరే అరే ఏమైంది? అరే ఏ బండి ఎవరు తెచ్చాడు రా Babbu గడిది?
ఓ ఏమో తెచ్చిందన్నా. ఇప్పుడు Babbu అని తెలిసి ఎట్లనేమో కింద పడ్డా లేసలేదు.
ఇది ఈరోజు Babbu గాడి మీద ప్రాంక్ అంట. ఏం లేదు గో వర్షిత పైకి లేకు. వర్షిత ఏం చేస్తుంది అంటే ఈరోజు బండి తెచ్చి ఎవరికి మన మన సొంత సత్య అయితే మళ్ళీ బ్యాక్ వచ్చిందనుకో, సత్యకి తెచ్చి అమల్ బస్ సత్య.
అమర్ బస్
మళ్ళీ బ్యాక్ అనుకో
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు వీళ్ళిద్దరు ఇక్కడ గ్రౌండ్ లేదు, ఒక బండి మీద తిరుగుతూ తిరుగుతూ ఉంటే బండి వీడు కింద పడేసిండు. పడేస్తే సోనం కూడా అదంటే వర్షిత కూడా కింద పడిపోయింది. కింద పడిపోతే లేవట్లేదు. ఇప్పుడు ఈ విషయం నేను Babbu కి చెప్తాను, ఎందుకంటే వీళ్ళిద్దరు తిరిగిన వీడియో నా దగ్గర ఉంది. నేను వాడికి చూపిస్తా, వాడు ఇక్కడికి వచ్చేస్తాడు. ఇలాగ పడుకుని ఉండు, యాక్ట్ చేయి. వాడు కొట్టిన ఆడు తెలిసిపోద్ది, వాడు మీరు యాక్టింగ్ చేస్తున్నారు, మీరు ఫ్రా ఫ్రాంక్ చేస్తున్నారు అనుకుంటాడు.
కొడతాను.
ఆడు కొట్టినా వాటర్ వేసినా ఏం వేసినా పైకి లేవకు.
కొట్ట.
నువ్వు కూడా అలా నాకు తెలియదు, ఆమె తెచ్చింది కింద పడ్డది, నాకేం సంబంధం లేదు, నీ బండి ఆమె కింద పడిపోయింది, నీకే సంబంధం, నాకేం సంబంధం లేదని చెప్పు.
నేను ఇంటికాడ ఉంటే వచ్చి
నా మేకప్ మొత్తం
నువ్వు రివర్స్ అయిపో, నాకు అవసరం లేదు, నాకెందుకు, నేను నీకు చెప్
ఆమె తెచ్చింది అని అని చెప్తా
అంతే, ఓకేనా? అని పిలుస్తా, చెప్తా వాడికి.
A few moments later.
అరే అన్న బండి, అరే ఆమె తెచ్చింది రాబోయ్ తిరుగుదామని. అరే కింద పడ్డదిరా, లేసలేదన్నా.
అరే లే ఫస్ట్,
అరే లేసలేదన్నా.
పడుతుందా?
ఓ లేసలే అన్న, తెచ్చింది తిరుగుదామని.
తిరుగుదామంటే వచ్చేస్తావారా నువ్వు?
అరే ఆమె ఇంటికాడంటే తీసుకుని కొట్టకురా.
అరే అట్లా కొట్టకురా,
అరే పాపం.
బండి ఎందుకు తెచ్చిరా బే మీరు?
ఆమె తెచ్చింది రాబే.
ఆమె ఎట్లా తెస్తుంది?
ఆమె నా బండి అది, ఆమె తెచ్చింది.
ఓ నడిపిరు మరి బండి.
ఆమె
ఫస్ట్ ఆమె చూడు రా బే, తర్వాత కొట్లాడు.
లే ఫస్ట్, ఏమైంది?
అరే ఆమె ఆమె
ఓన్ కేపీ తెచ్చిర్రా బే మీరు బండి?
ఆమె తెచ్చింది. నువ్వు నువ్వు ఎవరు బండి అనరా, ఆమె తెచ్చింది.
అరే ఇట్రా, ఇట్రా, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగురా.
ఆమె తెచ్చింది. ఏమైంది? మళ్ళీ ఆమె నాను.
ఒక్క నిమిషం ఆగురా.
తిరుగుదామని.
అరే కొట్టకురా.
లేపురా, ఏమైందో తెలుస్తుంది. హలో.
అరే లేసలే అన్న, ఎంత బతుమాడినా.
నువ్వు నడపలే బండి, నువ్వు నడపలే.
అరే ఆమె తెచ్చింది రా పైన, వద్దంటే మీరు
ఎందుకురా? నువ్వు నడిపినావు, నువ్వు బగాయించుకుంటూ రాలే ఆడికెళ్ళి.
చూపెట్టు, వీడియో చూపెట్టు.
చూసినారా నేను?
ఎవరు
ఏమైంది చూడురా ముందు.
ఏ నువ్వు బ- అరే నువ్వు నడిపినారా బండి నువ్వు?
అరే మీ లొల్లి
ఎందుకు నడిపినావు బండి?
ఫస్ట్ ఆమె లేపు రాబే నువ్వు.
ఫస్ట్ ఆమె రాబే, ఆమె ఎందుకు రాబే? నా బండి ఎందుకు వాడేసి రాబే మీరు?
ఇచ్చింది రాబే, మళ్ళీ ఆమె ఎందుకు ఇచ్చింది?
నా బండి ఎందుకు తెచ్చిర్రా బే మీరు?
మళ్ళీ నువ్వే
ఇచ్చింది వద్దని చెప్పాలా? నాకు చెప్పాలా?
నువ్వే
ఏమైందో టెన్షన్ లేదు మీకు.
అరే నా బండి ఎందుకు వాడేస్తారా?
మరి ఈమె పడితే ఏం కదా?
కాదన్నా, ఈమెనే Babbu ఇచ్చింది అన్నది.
ఏ వర్షిత,
హలో స్పందన, ఏడును
అరే నువ్వు లేస్తే
ఒకసారి ఈడ రా. ఇంకో సత్యాంతో వర్షిత పోయింది బండి మీద ఈడ పడిపోయారు. ఆ పడిపోయారు, జర వాటర్ గీటర్ ఏమన్నా ఉంటే తీసుకుంటారు. జల్దీ రా, ఈమె లేసలేదు.
అరే నువ్వు ఫస్ట్ ఏమైంది చూడరా అంటే బండిని చూస్తే ఏమరా Babbu?
అదే ఫస్ట్ లేపు రాబే నువ్వు, నువ్వే ఇచ్చినా అన్నది బండి తాళం చే- అది బండి
ల్యాండ్స్కేప్ దగ్గర ఉంది. వర్షిత,
అరే నువ్వు లేపు రాబే. ఏ ఆమె ఇచ్చింది రాబే ఫస్ట్, ఆమెను అడుగు.
చైన్ లూజ్ అయిపోయింది.
నువ్వు లేపు రాబే.
పడ్డదిరా ఈమె అసలు ఎట్లా
అరే వస్తున్నామా ఇట్లా రేది అంగానే ఇట్లా పడిపోయింది వెనకలకి.
లేపినా బండి?
లేపలేను.
లేపాలి, వెనకకి ఎట్లా పడుతుంది?
ఇట్లా రేజ్ ఇచ్చినా నా బ్రేక్ పట్టుకొని ఆమె పడిపోయింది అట్లానే. లేవమంటే లేస్తలే.
అండ్ బండి ఏం బండి రాబే అది?
అరే నువ్వు బండి జోలికి రాకరా బే.
నూకేస్తా బండి కొడితే
నువ్వు
అరే బండి పోతుందిరా ఈమె.
నూకుతా మళ్ళా.
అరే తర్వాత కొట్టుకోర్రా, ఇటు రండి ఫస్ట్.
అరే మీరు ఓన్ అరే ఏంద్రా నీ రుబాబ్ ఏంద్రా అసలు?
అరే నీదేమైంది రాబే అసలు? ఏమైంది?
అరే ఇటు రారా.
ఆమె తెచ్చింది రాబే.
సరే పోరా బే ప్లీజ్.
మళ్ళీ ఆమె లేపు రాబే ఫస్ట్.
ఆలు బిల్ తన్నులు తింటారు సార్,
ఎందుకు తింటా? నువ్వు తిన్నప్పుడు చూస్తా. సరే
తీసుకోవాలి. నేను
అరే మాట ఎందుకు వచ్చిర్రా ఇక్కడికి మీరు?
నువ్వు చేయలేదు.
ఓన్కి చెప్పొచ్చురా మీరు?
అరే ఏమైనా ఇచ్చిందా Babbu ఇచ్చిందా అని?
అన్న చెప్పాలి రా మీరు, నా బండి నా బండి వద్దని చెప్పాలా?
అరే ఆమె ఇచ్చింది రాబే. మళ్ళీ నీ బండి అది అసలు ఏమై మళ్ళా
ఓన్ది నీదా? ఓన్ది
అరే వదిలేను రా
నాది
నీదా?
బే, వదిలేను రా బే, వదిలేరా బే,
మళ్ళా
నీదెందుకు అవుతుందిరా?
వదిలేరా
ఏ ఏమైంది రాబే అసలు? నీ బండి నా బండి కాదు.
నీతోనేమన్నా అన్నానా నేను?
వదిలేరా బే. మళ్ళా ఎందుకు కొట్లాడుతావు? ఆమె పడిపోయినా మేము చూస్తలేరు, ఆమెకి ఏడ తాకింది అర్థమైతలేదు.
లేపు రాబే ఫస్ట్ టైం. లేపు నువ్వు
వీడియో చేస్తారు లేవా? యాక్టింగ్ చేస్తారు, వీడియో వీడియో చేస్తారు.
వీడియో కాల్ చేస్తున్నా.
లేపు నేను పోతా, నాకు టైం లేదు, వేస్ట్ అవుతుంది. లేపు ఆమె లేపు.
సరే కెమెరా ఏడుంది రా.
ఎవరు వీడియో చేస్తారు?
సరే వీడియో ఓకే, కెమెరా ఏడుంది?
కెమెరా ఏడబెట్టినాం.
ఓన్కి తెలియకుండా పెడతారు.
అరే మీరు ఏడలేదు, ఈయన ఎందుకు పడ్డారు నాకు అర్థమవుతలేదు.
అరే ఏమైనా వాడు వచ్చినానా ఇట్లా టర్నింగ్ తీసుకుంటుంటే ఇట్లా ధన్మాని పడిపోయింది అటు
వీడికి ఎందుకు వచ్చిర్రు అంటున్నా.
ఎటు ఎవరు నడిపిర్రు?
అటు పడ్డా చెట్లాలకు. నేను ఆమె ఇచ్చింది రాబే.
ఎందుకు నడిపినావు? ఎందుకు నడిపినావు? ఎందుకు పడేసి
ఆ ఎవరైనా బండి ఇచ్చింది.
ఆగుర్రా, ఏం కొట్టుకుంటుర్రా బే, ఆగుర్రా, ఏం కొట్టుకుంటుర్రా బే, ఆగురా.
ఏమైంది? ఏమైంది?
ఏంది నీదేంది
నీకోరు ఏమైంది? ఏమైంది?
అరే ఆగురా
బండి? ఎందుకు
ఏమైంది?
ఆగురా. అరే కరెక్టే రా బే.
అరే అన్న ఈడు ఎక్కువ మాట్లాడుతుండు.
వర్షిత అరే లేపరా బే, లేపరా బే, ఎట్లా పడ్డది ఆమె, ఏమైంది?
వర్షిత నువ్వు అరే ఏమైనా అరే వద్దంట బి.
అంత ర్యాష్గా బండి నడుపుతారా రా బే నువ్వు? ఆమె వాడేలాగా నడుపుతారా?
నేను వీడియోలో చూసినాడు బర్రన్ సెకండ్ గేర్ నాడు బగాయిస్తున్నాడు.
నువ్వు ఏడా ఏడా నడిపించినారా అవి?
పొక్కలకి రాలే.
ఈమె ఎట్లా లేస్తుందిరా ఇప్పుడు? అరే తర్వాత కొట్టుకోర్రా బే, ఆమె పడ్డది, ఆమెకి ఏమన్నా అయితే?
ఏ పోనీ నా చెప్ప చేయకుండా తెచ్చినారా బండి?
ఏమూరు? మళ్ళీ నేను అడిగితే Babbu తెచ్చిన, Babbu చెప్పి తెచ్చిన.
రే
ప్రాణాలు ముఖ్యమా బండి ముఖ్యమా అసలు?
నాకు బండే ముఖ్యం రా.
బండి ఇక్కడ బండి.
నువ్వు కొడతానా బాధ
చాలా ఒకటి.
అరే అది కాదురా, తర్వాత
ఏంది అని
ఏం బండి అది?
కొట్టుకోండిరా.
బండి ముఖ్యమా ప్రాణాలు ముఖ్యమా?
బండి ఎందుకు తెచ్చినావురా?
కరెక్టే రా బే, అదే చెప్తున్నా, మీరు ఎందుకు
ఏ నాకు బండే ముఖ్యం రా,
మళ్ళీ
కొట్లాడుతుర్రా?
ఏమన్నా అనుకోను. నాకు బండి ముఖ్యం.
ఇక్కడ బండి నూకేస్తాం మళ్ళా.
అరే
ఏమైందిరా ఇలా
ఆగురా, అరే ఒక్క నిమిషం ఆగురా. అరే ఆపురా బే, ఏం చిల్లర కొట్లాటలు ఏం చేస్తుర్రా బే మీరు?
రాకరా నువ్వు బండి జోలికి.
చూడానా
నువ్వు
అరే నువ్వు వర్షితకి
నువ్వే
ఇటు వచ్చారా బే, నువ్వు ఇటు వచ్చాయి, నువ్వు ఇటు వచ్చాయి,
ఏమైనా చూస్తావా, బండికి ఏమైనా చూస్తావా?
సరే వర్షిత వర్షిత
నువ్వు ఇటు ఉండు, నువ్వు ఆమె లేపు, నువ్వు వడ్లే, ఇంకా నువ్వు లేపకు. అరే కొడుతున్నావు, నువ్వు లేపుతున్నావు రా బే.
వర్షిత ఏ కొట్టకు రాబే.
ఏం కొట్లాడుతుర్రా నాకు ఆడ వీళ్ళకి ఏమైంది?
సరే లేపురా మరి.
లేపుర్రా అంటే
వర్షిత వీళ్ళు ఇంకొస్తలేరా అన్న?
నువ్వు అనకరా వీడియో అని తెలియాలా?
నువ్వు వాటర్ బాటిల్ ఏమని.
మస్తు కొడతారా అఖిల్ చి అఖిల్.
ఏమైంది?
ఆగుర్రా, వీడియో ఇది వీడియోలా తెలుస్తాడు కొడతా అంటుండ్రా. వీడియోనా ఇది?
వీడియో
మళ్ళా
నేను వీడియో చేస్తున్నాను, మన భయపడాలా?
ఇటు ఎందుకు వచ్చారు అసలు?
అరే ఏమై తిప్పుదామన్నది.
ఓ చూడు, తెచ్చిన వాటర్ తెచ్చిన తీసుకొచ్చి వాడి పేరు ఈడ. ఆగు, ఆగు, అట్లా కాదురా బే, జరుగు.
ఆమెకి ఏమైందిరా? ఫస్ట్
కాదక్క, బండి తెచ్చిందక్క, బండి తెచ్చి.
అట్లా కొట్టకురా.
కొట్టకరా బే. అరే
అరే కొట్టక్రా.
వర్షిత, లేవు వర్షు. ఓయ్ లేవు లేవు ఒకసారి లేపు. అవసరమైన బండి ఎందుకు తీసుకొచ్చినావురా నువ్వు?
అరే ఏమో తెచ్చిందక్క.
వర్షిత లేవు, పిచ్చా నీకు? ఎందుకు వచ్చినావు?
అప్పటి నుంచి లేవాలి, ఇప్పుడు ఎట్లా లేచినావు?
అరే అట్లా ఎందుకు కొడుతున్నావురా ఆమెని?
అరే కదా.
వీడియో- అరే వీడియో ఏమని చేస్తుర్రా?
చేస్తలేమన్నా.
మళ్ళా
వీడియో చేస్తున్నావా?
చేసలేను రా.
వీడియో చేస్తున్నావా?
చేసలే.
వీడు చేస్తే
ఎట్లా పడ్డావు నువ్వు? నువ్వు ఎట్లా పడ్డావు?
కొట్టి.
ఎట్లా పడ్డావు నువ్వు? ఇక్కడ
ఒకటే నువ్వు బండి ఎందుకు తెచ్చినావు?
అసలు నువ్వు ఆయనతో ఎందుకు పోయినావు? నీకు
ఆ, నేను తెచ్చిన. అయ్యా అయ్యా ఏమైనా తెచ్చిందానా?
చెప్పిర్రా మాటలు?
లేకుండా కింద పడిపోయారు.
అరే అయ్యో. అరే ఏమైనా తెచ్చింది అయ్యా వీడియో. అయ్యా అరే కదా ఏడ
గుంజు కొడితే గంజిలో పడతావు, గుంజు కొడితే గంజిలో పడతావు.
ఏవి రైమింగ్ సార్ ప్రకాశం ఏంటినా?
అయినా నీకు తెలివి లేదు, ఎందుకు తీస్తావు అడగకుండా?
ఎవర్రా నీళ్ళు తెచ్చింది? ఇవి? బాత్రూమ్ నీళ్ళు అవి. బాత్రూమ్ నీళ్ళు అమ్మి మొక్క
వచ్చింది బండి తీసే ఏమైందిరా బండి తీసే?
అరే బండి ఎందుకు ముట్టాలో?
చూడాలి ఏమైనా
అరే బండి పడేసిరా నా కింద.
బండి ఇంకోసారి ముట్ట.
చైన్ లూజ్ అయిపోయింది చైన్.
అయ్యా ఏమైనా తెచ్చిందానా బండి?
అలాగే ఎందుకు తెచ్చినావు అమ్మ తల్లి?
నీళ్ళు కొట్టినాక
రెండు తిరుగుతుంది.
నువ్వు ఫ్రెండ్స్ తో తిరగవా?
అరే కాదు, అరే బండి తీసుకోవచ్చు, బండికి ఏమైనా అయితే
ఎందుకైతుందమ్మా నీదా బండి? ఆందిగా ఆడే మాటలేడు గమనుడు.
ఎందుకంటే లేను, ఎందుకు తెచ్చిన బండి?
అరే ఏమైతుందిరా బండి మీద వస్తే?
చెప్పొద్దానా?
అరే కేకులు పడేరా, పో.
ఈడుగా తెచ్చింది ఆమె. చెప్పా చేయకుండా తోలు తీస్తా అంటుంది.
తీపిచ్చుకో.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అ- అరే ఆమె వంత తిరిగితే నీకేమైతుంది రా?
బండి నాకు నరేష్ అన్న.
అంటారా బే, ఏమైంది ఏమైంది అంతా? ఆ?
సారీ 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 ఆ పెట్టేస్తా.
ఇది ఎక్కడ బాటిల్ రా?
ఏ, ఎవరు తెచ్చినారా?
అరే ఎందుకు తెచ్చినావు వర్షిత? మరి ఆడేమో నీకే చెప్తుంది. నీ పేరు. ఆమె నీ పేరు చెప్తుంది కదా.
అరే, నేను నాకు తెలుసా నువ్వు ఏడ పెడతావు? ఆ, నాకు తెలుసా. నాకే తెలుసు.
కరెక్ట్.
సారీ చెప్పేరా భయ్.
ఆ, నేను సారీ ఎందుకు చెప్తానా? నేను తెలియలేను కదా.
చెప్పాడంట చెప్పాడంట పోనీ.
లిప్స్టిక్ ఎక్కడ? అరే చూసినా లిప్స్టిక్? ఇంకో హైలైట్ చూడు, ఈ లిప్స్టిక్ కలర్ చూడు, ఇంకా ఈ లిప్ కలర్.
కాకా బండి వెనకాల కూర్చుంది.
కలర్ చూడు.
प्यारी समझ गई।
బండి మీద
ఏమి లిప్స్టిక్ లేదు. అరే ఇంకోసారి చెప్తున్నా, నా బండి ముట్టాలా?
మళ్ళా ఏమనరా బండి పోదామంటున్నాను చూసినావా? అయ్యా
నేనేం చేస్తా నేనేం చేసినా కొడుతా.
ఏ పోనీ అయింది అయిపోయింది కదా, వదిలేసేయ్.
బండి తెస్తే శ్రీమితో కొట్టుకున్నాను.
అరే ఆమె వచ్చింది రా, ఆమె.
ఎట్లా ఎక్కినావు బండి?
అదే
బండి ఎట్లా ఎక్కినావు? వీడియో చూడలేదు అనుకుంటా మంచిగా. ఇట్లా ఇట్లానా
చూడా, ఏ ఫస్ట్ ఈమె కాదు, నిన్ను కాదు, నిన్ను కొట్టాలి ఫస్ట్. ఏమో.
ఏయ్ పోరా ఇంటికి పో.
చూడన్నా మళ్ళీ ఫాల్తో అంటున్నాను, ఏమైంది?
ఏ మాట్లాడు.
వర్షిత, అంత తిరిగినప్పుడు లేదు బండి ఎక్కి, ఇప్పుడు తిడుతున్నావు.
గలీజ్ తిడతాను, నాకు అవసరం లేదు. ఆయన బండి ఎక్కడ?
ఎందుకు ఎక్కినావు బండి?
రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు. నువ్వు ఎందుకు తీసుకొని వచ్చినావు?
మరి చెప్పులేనప్పుడు ఆయన తిట్టాను మళ్ళా.
నువ్వు ఎందుకు తెచ్చినావు?
అరే తప్పు చేసారు నేర్చుకున్నావా?
రే బండి స్టార్ట్ అవుతలే.
వారా సతీ కూర్చో, బండి ఎక్కు.
స్టార్ట్ అవుతలేదన్నా.
భయపెట్టిస్తున్నావా?
కంపనాడు జరుగు, నీది కంపనాడు బర్రెల కొడుతున్నా. అక్కడ డబల్ నీది తెలుస్తుంది.
పోనీ నువ్వే బండి ఎక్కి
ఏమనంటే మా మమ్మీకి చెప్తా, మా మమ్మీ చెప్తాను, అవన్నీ భయపడిస్తున్నావు.
మళ్ళీ ఎందుకు భయపడుతున్నావు?
ఆ, మాట్లాడుతున్నావు కదా.
కళ్ళతో నోటితో ఎవ్వరు భయపడరమ్మా నిన్ను అర్థమవుతుందా?
నువ్వు అమ్మా.
నువ్వు పెద్దలతో ఎట్లా మాట్లాడదు తెలియదా?
మళ్ళీ ఎట్లా మాట్లాడాలంటే ఆయన చెప్పేసుకో.
ఆమెకు దిమాగ్లా పెంపకుండా
మళ్ళా నీ వల్ల నన్ను కొట్టినప్పుడు లేదా?
రెండు తలల పాములు మీరు అందరూ.
చెప్పు చెప్పేసుకొని ఎవరు కొట్టారు?
ఇంకా నేను లేపాలి.
ఆడు కొడతా అన్నాను అనుకో, ఈయన ఎందుకు అంటున్నావు?
మళ్ళీ వస్తే ఎందుకు మధ్యలో రావాలి?
మధ్యలో వస్తారు, చెప్పకుండా తెచ్చినావు. నువ్వు చెప్పకుండా బండి ఎందుకు తెచ్చినావు? ఎందుకు తెచ్చినావు? ఎవరు తెచ్చినావు బండి?
గొర్రె భయపెట్టించాకు.
నీదా?
ఏ నువ్వు ఎందుకు వచ్చినావు? ఎందుకు వచ్చినావు? ఏమన్నా అంటే ఎక్కువ మాట్లాడ చెప్తున్నా. నువ్వు ఎక్కువ మాట్లాడకు. ఏయ్, పంపిమని. అర్చ
ఏ, నువ్వు కూడా ఎంతకన్నా గమ్మున మాట్లాడు.
నీ కోసం వచ్చినాం మేము. నువ్వు కింద పడి నీకేమన్నా అయిందని వచ్చినా మా మీద కొడుతున్నావు ఏంది నువ్వు?
కాదన్న, మళ్ళీ ఊరికే నేనే కనిపిస్తున్నాను. చెప్పులు ఎవరున్నానా
నువ్వు చెప్పకుండా ఎందుకు వచ్చినావు?
బండి ఎట్లా ఎక్కినావు?
అరే,
నన్ను కొట్టినప్పుడు లేదా?
నిన్ను ఎవరు రమ్మన్న వీడి దాకా బండి ఎందుకు
అసలు ఈయన ఎవరు? ఎవరు ఫ్రెండ్ అయితే తిరుగుతావా మరి ఆడవాడు?
పెడతారు నాకు తెలుసు.
ఎట్లా తిరగాలో తెలుసు.
అందుకే ఒకసారి అన్న అంటావు, ఒకసారి ఫ్రెండ్ అంటావు, సిగ్గు లేకుండా ఇంత లేవు నువ్వు చేసే పని ఆ చంప వలిగిపోతుంది, అర్థమైందా?
ఏడిపించిండు.
ఆ, ఎక్కువ ఎక్కువ రెండు జుట్లు వీకి చేతిలో పెడతా, ఎక్కువ మాట్లాడమనుకో.
పోనీ పోనీ.
ఎందుకు రావాలా చిన్న పిల్లలు?
బండి స్టార్ట్ చేసి
బలవంతంగా చేయబట్టుకుని
బలవంతం కాదు అది, బండి స్టార్ట్ చేయి ఫస్ట్. అని కూడా అడుగురా.
ఎట్లా తీసుకొస్తావు?
ఆమె
నడిపినా కదా.
అరే ఈయన
ఆమె కొట్టురా, తప్ప ఆమె తీసుకొచ్చింది. ఏ మొత్తం రోజు రోజుకి హీరోయిన్ లెక్కలు చేస్తుంది అన్ని.
నువ్వు దిగు.
Mummy daddy
ఇప్పుడు గుర్తొస్తారు అందరు నీకు, తిరిగేటప్పుడు గుర్తురారు.
నేను స్టార్ట్ చేయాలి ఒకసారి.
ఎట్లా కనిపిస్తున్నా తిట్టడానికి?
తిట్టలే నేను, చెప్పకుండా వస్తున్నావు. నీకేమన్నా అయితే?
ఏ ఇట్రా, ఏ నువ్వు స్టార్ట్
ఆమె భయం భక్తి అనేది ఉంటే కదా ఆమె ఆమె
నీకేమన్నా అయితే అన్న?
బండి స్టార్ట్ చేసిండు ఇప్పుడు ఆడ.
అన్న కాదు, నేను ఉన్నప్పుడేమో వర్ష లే లేలే అన్నారు, వీళ్ళు వచ్చినాక ప్లేట్ మరుస్తున్నావు నువ్వు.
లే అంటే పండుకొని కింద పడ్డాను లే అంటే.
అన్న నా ఇష్టం అన్న, నేనైనా తిడతావా చెప్పని అవసరం లేదు నాకైతే.
చూసినావా? ఇట్లా రివర్స్ మాటలు మాట్లాడుతుంది.
ఏంద్రా బండి ఎక్కడ స్టార్ట్ అవుతుందిరా?
తప్ప ఆమె ఆమె తీసుకొచ్చిందంటారా?
బండి ఎందుకు తెచ్చినావు? బండి నాశనం. బండి ఎందుకు నాశనం?
కొట్టకట్లేము.
నిన్ను
మంచిగా అనిపిస్తుందా? ఇద్దరు గొడవ సంతోషం అమ్మ.
పెట్టినా ఇద్దరికి పెద్ద పెద్ద పెంట పెట్టినా. కొట్టుకుంటున్నారా? ఆగురా, ఏం కొట్టుకుంటున్నారా బే?
కొట్లాడుకుంటే నవ్వుతుందా
ఇద్దరు కొట్లాడేవాడు.
చెప్తా నమ్మండి, అందరు నా ఛానల్ నుంచి బయట పడేయడానికి.
అమ్మా తల్లి, నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడకు. ఎందుకు వచ్చినావు? ఏ, స్టార్ట్ స్టార్ట్ చెప్పినా Babbu.
పెద్ద మినిస్టర్
మా నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడినా అర్థమైందా? ఫస్ట్ నాడు. ఏ, అన్నకు చెప్పాలి సాయి, మా పేరు వినదు.
నేను చెప్పుకుంటా.
ఏమని చెప్పుకుంటావు? తిరగనీకి పోయినా కింద పడ్డామని చెప్తావా? ఆ, మరి
నీకు అవకాశం
అవసరం ఎందుకు వచ్చినావు? ఎందుకు వచ్చినావు?
అక్క ఎవ్వరు వర్షితను ఎవ్వరేమన్నా
ఏ, ఇంత అయితే సరిపోతా, ఎవరేమన్నా
ఏ నువ్వు ఒక్కోర్రా కాక, నువ్వు అప్పటి నుంచి ఎక్కువ కొడుతున్నావు.
అరే ఏమైందిరా బే?
ఆమె వల్ల దెబ్బలు తింటున్నావు.
తింటాక దెబ్బలు తింటా.
అనిపిస్తలే. నువ్వు చెయ్యని తప్పుకి మాటలు పడుతున్నావు ఈడ.
ఈ మేడ మాస్టర్ ప్లాన్
సరే, నిజం నిజం చెప్పు, ఎవరు తీసుకొచ్చారు?
ఆమె
ఇట్రా.
నిజం నిజం చెప్పు, ఎవరు తీసుకొచ్చిర్రు? నువ్వు చెప్పు, నిజం నిజం ఎవరు తీసుకొచ్చిర్రు?
తీసుకొస్తాడు పోతావా వర్షిత, దిమాగ్ పని చేస్తాడే. తిట్టి కొట్టి చంపండి. నాకు ఛానల్ దాకా పోయే వరకు నీకు మనసు మళ్ళా
అరే నువ్వు తిరగాలి మళ్ళీ ఛానల్
అయ్యింది.
ఏంద్రా
నీకు మంచి అనిపిస్తుంది? వేరేతో కొట్లాడితే కొట్లాడాలా, దెబ్బలు తాకాలా Babbu అంటే అప్పుడు నీకు స- హల్ల మంచిగా ఉంటుంది నీకు.
మాట్లాడు ఫస్ట్ ఇది చేయించు, బండి స్టార్ట్ చేయించు.
ఏ తీసుకోయాడు మెకానిక్ షాప్ బీరా ఊరికే ఎంట పడకాలి ఇంకా నడు.
పోనీరా, సోకులు బాగా ఎక్కువైనాయి.
నువ్వెందుకు అంగు? ఆగాగు, అన్ని మాటలు మాట్లాడుతుంటే మనం అంటున్నావా?
ఇగో ఏదున్నా అన్న దగ్గర వచ్చి మాట్లాడుకో, ఇటు
మాట్లాడతాను అందరికి ఇట్లా అమ్మ వాళ్ళ మనుషుల్లోనే ఉంది. నేను చాలా నుంచి
అందరి మనుషులు అది ఉంది, పో చెప్పుకోపో పో. ఇక్కడికి నాడు పెద్ద పెద్ద మాటలన్నీ మాట్లాడుతున్నావు. ఇంత ఫేమస్ కాగానే యాక్టింగ్ లేచుడు స్టార్ట్ చేస్తారు ఇక్కడ అందరు.
బిర్యానీకి వచ్చింది నువ్వు, పడ్డది నువ్వు.
ఆడమని నీ పేరు చెప్తున్నావు, ఏమో అని పేరు చెప్తున్నావు.
తీసుకున్నారా బండి వాళ్ళని ముట్టిర్రా?
ఆమె తెచ్చిందా? నాకు
ఆమె తెచ్చిండు వచ్చానికి తెలుసా? ఆడు ఇన్ని రోజులు ఉండా?
రాడే రాడా లొల్లిలు పెడుతున్నావు.
అదే ఆనికేం తెలుసు?
బండి కిక్కు కొట్టి నాకు ఎట్లేస్తావు అన్న బండి?
ఆడు అఖిలాడు ఉన్నాడు, వాడు తీసుకోయేది ఉండే. అరే మళ్ళీ నువ్వే తెచ్చినా అని చెప్తున్నాడు.
నేను నడిపినా దానికి లేసినా డ్రుర్రు డర్రుమని.
ఏ నువ్వు ఉల్టు టమాటాలు మాట్లాడకు, చిన్న పిల్లవానికి గమ్మునుంటున్నాం.
బండి
ఆ పోయి పోయి చెప్పుకో పోయి, తీసుకోవరా తీసుకోవాడికి పోయి చెప్పుకో.
పోనీ, నాకెందుకు నాకెందుకు నాకు సమాధానం లేదు.
ఇన్ని రోజులు Babbu తో తిరిగింది, ఇప్పుడు సత్తితో తిరగానికి.
మరి నువ్వు రెండు రోజులు ఆకిరు.
మీరే నేర్పించారు, మీరే పుల్లలు పెట్టారు. తెలుసు, పుల్లలు పెట్టినాం.
నువ్వు వచ్చినావు, పడ్డావు, నీకోసమే కదా మేము అందరం వచ్చినాం.
ఇప్పుడు నీకేం కావాలి?
అమ్మా నాకేం వద్దు, మీరు నన్ను తిట్టకుండా ఉంటే చాలు.
ఆ, సరే
నువ్వు కూడా ఇట్లాంటి ఫింగర్ పనులు చేయకుండా ఉంటే చాలు. ఏయ్, అయ్యా, తమాషా చేస్తున్నావు? నిన్ననే చెప్పినా, నిన్ననే చెప్పినా, ఒర్రా, గట్టిగా ఒర్రా.
అబ్బా, నువ్వు
గట్టిగా ఒర్రా, అర్థమైందా? తమాషా చేయకు, గమ్మున పో. అర్థమైందా? పో.
వర్షిత, ఏజ్కి తగ్గట్టు
చాలా చేస్తున్నావు.
నేను కూడా చూస్తున్నా, చిన్న పిల్ల నన్ను ఎట్లా పడతా ఆడించుకుంటా ఎట్లా కనిపిస్తున్నా?
వర్షిత,
నీకు అలాగే చాలా కనిపిస్తున్నా.
ఏయ్, నోరు మూయు. ఇగో Babbu చెప్పుకోరా, పంపించేసుకో చెప్తున్నా.
ఏ, అది కాదు, ఎందుకు ఇంత
కాదు, నువ్వు ఇద్దరు ముగ్గురితో తిరిగినప్పుడు లేదే, నేను ఒక్కరితో తిరుగుతా, నీకు నొప్పి. అయితే వాడు తిరుగుతున్నా, నువ్వు కూడా తిరుగు.
ఇది కూడా కరెక్టే.
అంటే నువ్వు తిరుగుతావు పది మంది ఆడు తిరుగుతున్నాని.
ఏ నడు, ఏయ్ గమ్మున ఆమె వదిలేరా బే, ఆమె ఆడమె లెక్క మాట్లాడతలేదు ఆమె.
అదే కెమెరా ఎందుకు పెట్టారు?
ఆమె పెట్టింది.
నీకు స్టార్టింగ్ అడిగినాం కదా, వీడియో
ఆమె ఆమె చెప్పింది నాకు వీడియో.
ఇదేం తమాషా అయింది ఇప్పుడు? అరే అన్ని నువ్వు వేరే వాళ్ళ మీద వేయకు.
నీకేం రాదా? ఏం రాదా? ఎర్ర బాగా కొడతా. వీడియో వీడియో ఉనికి ఎట్లా చేస్తారు మీరు? ఏయ్, ఇట్రా, ఏయ్, ఇట్రా.
భయపడాలా?
పెట్టమన్నా నిన్ను?
ఎవరు పెట్టమన్నారు?
అరే
ఇదేంది ఇదేంది బద్నామైంది? నువ్వు కెమెరా బ్యాగ్ ఏడుంటది నీకే తెలుసు, ఇవన్నీ తెలుసు.
ఏమైనా
తమాషా చూడు, తమాషా చూడు.
నువ్వు వేస్తావు అని అంటున్నావు.
నేనేమన్నా అన్నానా ఇప్పుడు? నిన్ను ఏమన్నా అంటున్నా?
వేస్ట్ అంటే ఎందుకు నొక్కుతున్నారు అవి?
వేస్ట్ నిజంగా చెప్తున్నా.
ఏ నువ్వు వేస్ట్ అని అంటున్నావురా?
అరే ఏమైంది?
ఎట్లా అంటున్నాక
ఊర్రా బే, ఏమన్నా ఉంటే వాడు ఇంటికాడ
కెమెరా బ్యాగ్ లేడీస్ నేను అప్పుడే అడిగినా వీడియో ఏమైనా చేస్తున్నా అడిగినా లేదా?
అడిగినాం కదరా, మంచిగానే అడిగినాం కదా నేను.
చెప్పొద్దన్నారా?
అరే పరిశాన్లు ఉన్నాం రా, వేరే పండ్లలో ఉన్నాం మేము. వీడియో పడి
చెప్పు తెగ
ఆ?
నా బండి నాశనం చేసింది మూడు లక్షలు.
అమ్మా అది మొత్తం తుక్కు తుక్కు కాలే.
ఆ,
అంటే ఇక తుక్కు తుక్కు కావాలి అప్పుడు నీ
పో సత్తి అరిచే పంపి.
అరే వేరే పండ్లలో ఉండే మేము, ఇప్పుడు మీరు కూడా వేరే పండ్లు ఉన్నారు. ఇట్లా చేస్తే భయం కదా? స్టార్టింగ్ చెప్పినాం కదరా, వీడియో ఉందా లేదా అంటే లేదన్నావు కదా. కరెక్టే అమ్మా, మీకు తప్పే ఉండదు అసలు.
చేసినావు తప్పు, రుబాబు మాటలు మాట్లాడకు. నడువు నడువు అన్నప్పుడు నడువు ఇడికేంచి పోకు, కూర్చో. తమాషాలు ఆడకరు అన్న, తీసుకోవా తమాషాలు ఆడుతున్నా.
పోను, ఈయనే ఉంటా. అన్న నా చెప్పు దగ్గొట్టిండ్రు అన్న, నాకు కావాలా?
ఓ ఇప్పిస్తావు నడు. ఏ, ఇప్పి పో, చెప్పులు ఇప్పి,
ఏ పడవలు పడవలు మెడల మీద నుంచి పడతాయి.
చెప్పులాగా పోనీ పోనీ ఇదా.
అరే ఎర్రాక మనం
చెప్పులు ఇప్పిస్తా నడు.
అన్న మన కొడతా చూడు, చెప్తున్నా. పట్ట పట్ట తిట్టినా సరే నన్ను కామెంట్లా ఇట్లా గలీజ్గా మాట్లాడితే.
ఏ, చేసింది నువ్వు, కెమెరా పెట్టింది నువ్వు, మళ్ళీ మమ్మల్ని అంటారు.
మేము వేరే దగ్గర ఉన్న వాళ్ళం అందరం ఉరికొచ్చినాం.
స్టార్ట్ అయిందా బండి పోందా?
అరే గ- ఎంత గలీజురా.
ఏ గలీజ్ చిల్లర లెక్క చేస్తున్నావు.
ఇంకో మీరు అందరు నేర్పించిండ్రు, గంగన్న తప్ప హర్షణ తప్ప అందరు మీరే నేర్పించిండ్రు నాకు.
అరే అది కాదు వర్షిత, నువ్వు ఫస్ట్ నడిడికేని
నేర్పించండి అన్ని నేర్పించిండ్రు, పడేస్తుండ్రు, తిట్టినంత తిడుతుండ్రు.
కొన్నారు.
నేను కూడా తిడుతున్నా, తప్పేంది? మీరు నేర్పించింది
ఏ, నేను తిట్టమా అందరినీ ఎవరు పడితేనే పడాలి, అందరు తిట్టమని నేర్పించిన.
కింద పడితే నీకేమన్నా అయిందనగా ఇంతమంది వచ్చినాము.
నీకు ఏమైనా అయిపోతుందని వచ్చినాం కదా.
పడతా నేను నేను గలీజ్దానే చెడ్డదాన్నే.
ఎందుకు వాడవు? నీ ఏజా? నీ మీద ఇగో పెట్టుకుని ఏజా మాకు?
కావాల్సుకొని ఇట్లానే చేస్తుండ్రు.
మేము ఏమన్నా మనం ఎంత తిట్టినా మేము మంచిగా ఉంటున్నాం.
చూడు లాస్ట్ కి మీ మీదనే వచ్చింది, మీరే నేర్పిస్తుర్రంట.
ఇప్పుడు మీకు ఆమెకు ఫేమ్ వచ్చింది, ఫేమ్ రాగానే అందరు తన్నే వెళ్ళిపోతారు. I know.
ఆమె గల్లీ, ఆమె రోజు రోజుకి ఆమె బిహేవియర్ నచ్చుతలే.
అందరికి ఉండకమ్మా చూసి ఇట్లాంటి వాళ్ళని.
ఉండకమ్మా. ఏ పోనీ ఆపేయ్. ఏ గంగు, ఏ హర్ష,
ఏ కురా నేను వదిలేసి ఇంటికాడ.
అది అట్లనే అరుస్తుంది, వదిలేయ్.
సారీగా మేము అనుకో.
అరే, బంద్ చేయి, కెమెరా బంద్ చేయి, వదిలేసి.
ఏ కెమెరా బంద్ చేయి.